బొట్టు ఎందుకు పెట్టుకోవాలి? తెలుగింటి ఆడపడుచులకు బొట్టే అందం. కట్టు బొట్టు అనే మాటను మనం తరచూ వింటూ ఉంటాం. అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలో చూద్దాం. మన సాంప్రదాయం ప్రకారం బొట్టు పుట్టింది. ఆధ్యాత్మిక వికాసానికి ఇది గుర్తు. రెండు కనుబొమ్మల మధ్య పరమశివుడి మూడో కన్ను ఉన్న చోట మనం బొట్టు పెట్టుకుంటాం. బొట్టులో కుంకుమ, గంధలేపనం, విభూది ధరిస్తాం. శరీరంలో షట్చక్రాలలో ఒకటైన ఆజ్ఞాచక్రం ఉన్న చోట ఈ బొట్టు పెడతాం. ఇక్కడ కుంకుమ ధరించడం వల్ల అది సూర్యకిరణాల్లోని ఔషధీయ తత్వాన్ని గ్రహించి మెదడుకు సరఫరా చేస్తుంది. భ్రూ మధ్యమంలో గంధలేపనం, కుంకుమ, విభూతిని ఉదయం సాయంత్రం ధరించడం వల్ల ఎన్నో రుగ్మతలు తొలగిపోయి నాడీ వ్యవస్థ జాగృతమవుతుంది. ఇంకో విషయం ఏమిటంటే ఆత్మకు చిహ్నంగా కూడా ఈ బొట్టును మనం భావించాలి. ఇలా బొట్టు ధరించిన వారి పట్ల ఒక విధమైన గౌరవ భావం ఏర్పడుతుంది. గంధలేపనాన్ని, విభూతిని ధరించడంలో కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఉదయం వేళ విభూతిని తడిపి పెట్టుకోవాలి. అలాగే మధ్యాహ్నం వేళ కాస్త గంధాన్ని కలిపి విభూతిని పెట్టుకోవాలి. స్త్రీలు మాత్రం పొడి విభూతిని మాత్రమే ధరించాలి. ఈ బొట్టు వల్ల ఆజ్ఞాచక్రం అనే శక్తి కేంద్రం చైతన్యవంతమవుతుంది. బొట్టుకు ఇంత విలువ ఉంటే ఈ ఆధునిక యుగంలో చిన్నబోయిన బొట్టును చూసి ఎంతో బాధేస్తూ ఉంటుంది. బొట్టు చక్కగా కనపడేలా పెడితే ఎంతో బాగుంటుంది సుమా.